ఒక్కసారి ఊహించండి, ప్రపంచంలో ఉన్న విజ్ఞానం మొత్తం మానవాళి అంతటికీ స్వేచ్ఛగా అందుబాటులో ఉంటే ఎలా ఉంటుందో. ఆ ఊహకు రూపమే వికీపీడియా. అసలు ఈ వికీపీడియా అంటే ఏమిటి? ఈ వికీపీడియా అనేది ఒక బహుభాష అంతర్జాల వెబ్సైట్. దీంట్లో మనం విజ్ఞానం చదవడమే కాదు, కొత్త విషయాలు రాయవచ్చు కూడా. ఈ వికీపీడియా అనేది ప్రపంచవ్యాప్తంగా మూడు వందలకు పైగా భాషల్లో అందుబాటులో ఉంది. అసలు ఈ వికీపీడియా అనే పేరు ఎలా వచ్చింది? వికీ అంటే ఎవరైనా దిద్దుబాటు చేయగల వెబ్సైట్. ఎన్సైక్లోపీడియా అంటే సర్వ విజ్ఞాన సర్వస్వం. ఈ రెండు పదాల కలయికే వికీపీడియా అనే పదానికి రూపమిచ్చింది. ఎందుకు ఈ వికీపీడియా ఎంత ప్రాముఖ్యత కలిగి ఉంది? ఏమిటి ఈ వికీపీడియా గొప్పతనం? వికీపీడియా ప్రపంచంలోనే అతిపెద్ద ఆన్లైన్ విజ్ఞాన పెన్నిధి. అందరికీ అన్ని విషయాలు తెలియకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి ఏదో విషయం తెలిసే ఉంటుంది. అలా రకరకాల విషయాల్ని ఒక్కచోట చేస్తే వచ్చే రూపమే వికీపీడియా. ఈ వికీపీడియా ఎవరు రాస్తారు? మీలాంటి నాలాంటి వాలంటీర్లే వాలంటీర్లే. అవును, మీరు విన్నది నిజమే. వికీలో మీరు కూడా రాయాలి అనుకుంటున్నారా? మనమంతా కలిస్తే ఈ వికీని ముందు తరాలకు మరింత విలువైనదిగా మార్చవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన వికీ ప్రస్థానం మొదలు పెడదాం.